MANASANTHA PODIBARINATTUNDI. మనసంతా పొడిబారినట్టున్నది. ఎందుకో ఇవాళ మనసంతా పొడిబారినట్టున్నది. లోనంతా ఎడారి ఎడారిగున్నది. లోనంతా ఎడారి ఎడారిగున్నది. గాలి ఆడదు, గల్మ దాటదు, వెళ్ళగక్కేంత ఎతలేదు, గమ్ము నుండేంత గుబుల్లేదు. అంతా కుంపటి కుంపటి పొగబట్టిన సూరు. గాలి ఆడదు, గల్మ దాటదు, వెళ్ళగక్కేంత ఎతలేదు, గమ్ము నుండేంత గుబుల్లేదు. అంతా కుంపటి కుంపటి పొగబట్టిన సూరు. పెద్దగా ఏదీ మారలేదు, నువ్వు నేను లోకం. పెద్దగా ఏదీ మారలేదు, నేను నువ్వు లోకం. నేనైతే ఓ ప్రవాహం, రెండు బాధల తీరాల నడుమ నడిచే ప్రయాణం నాది. ఒకటి లోన ఒకటి బయట. నేనైతే ఓ ప్రవాహం, రెండు బాధల తీరాల నడుమ నడిచే ప్రయాణం నాది. ఒకటి లోన ఒకటి బయట. శోకంలా బాధలు బయట కనిపించవు, సౌందర్యంలా కనిపించవు. శోకంలా బాధలు బయటకు వినిపించవు, సౌందర్యంలా కనిపించవు. చూడగలిగితే కళ్ళల్లో తడి ఛాయ తెలుస్తుంది. ఇవాళ మనసంతా పొడిబారినట్టున్నది. మనసెరిగిన మనిషి ఎవడైనా ఎదురవకపోతాడా? మనసెరిగిన మనిషి ఎవడైనా ఎదురవకపోతాడా? లోపల నుంచి ఓ మంచి కవితైనా మొలకెత్తకపోతుందా? మనసెరిగిన మనిషి ఎవడైనా ఎదురవకపోతాడా? లోపల నుంచి ఓ మంచి కవిత మొలకెత్తకపోతుందా?